హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. చాలా బాగుంటుందండి దొండకాయ పచ్చడి. ఎప్పుడు కర్రీనే కాకుండా ఇలా పచ్చడి చేసి చూడండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి వేసి పిల్లలకు వేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు కూడా. ఈ పచ్చడి అన్నంలోకి కాదండి, దోశలోకి కూడా చాలా బాగుంటుంది, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకోండి. దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసేసుకోండి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని పల్లీలు కొంచెం లోపల వరకు వేగేలా వేయించేసుకోండి. మీరు పల్లీలకు బదులుగా నువ్వులు కూడా వేయించేసుకోవచ్చు అండి. దీంట్లోకి నువ్వులు కూడా చాలా బాగుంటాయి పచ్చళ్ళలోకి. చూడండి, పల్లీలు ఆ విధంగా వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. నేను పావు కేజీ దొండకాయలకు ఒక 10 వరకు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలా కట్ చేసుకొని వేసేసుకోండి, ఎందుకంటే మనకు పైకి చిల్లకుండా ఉంటుంది. పచ్చిమిర్చి వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి. కొత్తిమీర చాలా బాగుంటుందండి ఈ పచ్చళ్ళలోకి అయితే. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత మాత్రమే కొత్తిమీర వేసేసుకోండి, మళ్ళీ తర్వాత పచ్చిమిర్చి వేగదు. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత వేయించుకున్నాక ఒక బౌల్లోకి తీసేసుకోండి అన్నీ. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ ఉంది కదండి, దాంట్లోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. నేను దొండకాయలు ఒక పావు కిలో వరకు తీసుకున్నానండి. ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకున్నాను నేను, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. పచ్చళ్ళలోకి అలా కట్ చేసుకొని పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మెత్తగా అయిపోతాయి. దొండకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా ఒకసారి కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. మనకు దొండకాయ కొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. మనకు కొంచెం ఫ్రై అయింది కదండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలంటే దొండకాయ ఈజీగా మాడిపోతుంది, మనకు అడగంటిపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి టమాటాలు అండి, 3 టమాటాలు తీసుకున్నాను నేను పావు కిలో దొండకాయలకు. ఇప్పుడు దీంట్లోకి పసుపు తీసేసుకోండి, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు తీసేసుకోండి. పసుపు అంతా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసేయండి. టమాటా మెత్తబడేంత వరకు కూడా మూత పెట్టేసేయండి. 5 నిమిషాల తర్వాత నేను మూత తీస్తున్నానండి. టమాటా మనకు మెత్తబడిపోయింది, కొంచెం గ్రేవీగా కూడా వచ్చిందండి. దీంట్లోకి నిమ్మకాయ సైజంత చింతపండు వేసేసుకోండి. టమాటా వేసాం కదా, చింతపండు ఎందుకు అనుకోకండి, కొంచెం చింతపండు వేయండి, చాలా బాగుంటుందండి దీంట్లోకి. ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా పచ్చిమిర్చి, పల్లీలు అన్నీ, దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకొని 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా పొట్టు తీసి వేసేసుకోండి. కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత కూడా మనం ఉడికించి పెట్టేసుకున్న టమాటా, దొండకాయ ముక్కలు, చింతపండు కూడా ఇందులో వేసేసి ఒకసారి అలా తిప్పి వదిలేయండి. కచ్చా పచ్చగా వస్తుంది, మనకు రోట్లో వేసుకున్నట్టు వస్తుందండి పచ్చడ. మీకు స్పూన్తో చూపిస్తున్నాను చూడండి, మనకి ఈ విధంగా రావాలి పచ్చడి అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక చిన్న సైజు ఆనియన్ అండి, అలా కట్ చేసుకొని ఒకసారి తిప్పేసి వదిలిపెట్టండి, మనకు కచ్చా పచ్చగా వచ్చేస్తుంది. ఈ ఉల్లిపాయ తిప్పాక నేను చూపిస్తున్నాను, అలా వచ్చేస్తుందండి మనకు. మీకు ఉల్లిపాయ ఇష్టం లేకుంటే దీన్ని స్కిప్ చేయొచ్చండి, కానీ ఉల్లిపాయ మాత్రం దీంట్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఈ పచ్చడిని మీరు ఇలా తిన్నా పర్లేదు, పోపు వేసుకున్నా పర్లేదండి. పోపు కోసం అయితే చిన్న కడాయి పెట్టేసుకోండి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసేసుకోండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసేసుకోండి. మీ దగ్గర మినపప్పు ఉన్నా అందులో వేసుకున్నా కూడా బాగుంటుందండి. 2 ఎండుమిర్చి కూడా వేసేయండి దీంట్లోకి. కొద్దిగా కరివేపాకు రెమ్మ ఒకటి, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేయండి పోపులోనే. పోపు అయితే ఎంత వేడితో ఉందో అదే వేడితో తీసుకొచ్చి పచ్చళ్ళలో కలిపేసేయండి. మీకు నచ్చితే ఈ పచ్చళ్ళలో ఇంగువ కూడా వేసేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పచ్చడి అనేది తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయండి.